సార్, ఈ రోజున అన్నా క్యాంటీన్లో మళ్ళీ తిరిగి ప్రారంభం కావడంతో ప్రతి పేదవాడి, అంటే పేదవాళ్ళే కాదు సార్, మధ్యతరగతి వాళ్ళు కానీ లేకపోతే రోజువారీ పనులు చేసిన వాళ్ళ కళ్ళల్లో ఆనందం కనపడుతుంది. దీని మీద
అసలు చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే 2018లో ఇక్కడ అన్నా క్యాంటీన్ నారా చంద్రబాబు ప్రారంభించేటప్పుడు ప్రజలు ఎంత ఆశగా చూశారంటే ఈ ప్రాంతంలో అంతా పేదలు ఎక్కువ ఏరియా.
అవును అవును
అందులో ముఠా కార్మికులు కానీ, లారీ అసోసియేషన్ వాళ్ళు కానీ, ఆటో అసోసియేషన్ వాళ్ళు కానీ, ఇక్కడ హోల్సేల్ మార్కెట్, ఐరన్ యార్డ్ market ఇంచుమించు 10,000 మంది కార్మికులు ఉంటారనమాట.
అవును అవును
వీళ్ళందరూ కూడా ఏంటంటే ఉదయం పూట ఒకళ్ళు ఇళ్లలో నుంచి పెందరాడు వస్తుంటారు కదా, క్యారియర్ రెడీగా పైన ఉదయం టిఫిన్ తింటున్నారు, ఒకళ్ళు భోజనం తెచ్చుకుంటే ఒక 5 రూపాయలకే దొరుకుతుంది కదా, మంచి పౌష్టికారం దొరుకుతుంది.
అవును
అందరూ కూడా చాలా ఆనందంగా ఆశపడ్డారు. ఇవాళ అయితే ఓపెన్ అవుతారు, ఉదయం 5ంటికి వచ్చి సీరియల్ నిలబడ్డారు.
అవును
ఇంతగా గతంలో 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి అన్నం పెట్టడానికి కూడా చచ్చిపోయాడు.
అవును
ఉన్న అన్నా క్యాంటీన్ పేరు మార్చుకొని పెట్టుకోరా బాబు అన్నా సరే నారా chandrababu naidu గారు రిక్వెస్ట్ చేశారు, ఏది మీరు పేరు మార్చుకొని అన్నా క్యాంటీన్ కొనసాగించండి, పేదోడు కడుపు కొట్టమాకండి అని చెప్పినా సరే ఆ సైకో అన్నం పెట్టకుండా ఒక నరరూప పరిపాలన చూపించాడు 5 సంవత్సరాలు.
అవును అవును పేదవాళ్ళకి ఒక ముద్ద పెట్టండి. అవును
ఈరోజు చాలా సంతోషంగా అందరూ కూడా ఆనందంగా ఒక్కొక్కరు చూడండి ఎంత హ్యాపీగా ఉంటున్నారు.
అవును
కడుపు నిండా అన్నం పెడుతుంది. ఒకసారి సైడ్ ప్లేట్ చూడండి, కడుపు నిండా చూడండి ఎంత ప్లేట్ ఫుల్గా పెడతారు 2 కర్రీస్తో.
అవును.
అది ఎందుకంటే
సో అంటే సార్, అంటే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఒక వ్యక్తికి పేరు వస్తుంది లేకపోతే ఆ పార్టీకి పేరు వస్తుంది అనే ఆలోచన చేయకుండా మీరు అన్నట్టుగా ఆ పేరు మార్చుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉండేది. సరే, ఆ తర్వాత సంగతి. కానీ ఒక రాజధాని విషయంలో కూడా ఒక అన్నా క్యాంటీన్లే కాదు, రాజధాని మార్చాలి అని చెప్పి 3 రాజధానుల పేరు కానీ లేకపోతే అసలు ఏది కూడా ప్రజలకి సంక్షేమంగా అనేది నేనేదో డబ్బులు పంచుతున్నాను అనుకుంటారు తప్ప ప్రజలు నిజంగా అతని వైపు ఉన్నాడు అనేది అనుకోలేదు.
సార్ అతను డబ్బులు పంచి ప్రజలందరూ నా వైపు ఉంటాడని కలలుగా అన్నాడు. కానీ ప్రజలు మాత్రం 151 సీట్లు ఇస్తే ఎంత పరిపాలన ఎలా చేయాలి, చాలా గ్రాండ్ చేయాలి.
అవును
అలాంటి వ్యక్తి ఇంక రాకూడదురా బాబు అని చెప్పి అలాంటిది 5 తీసేసి 11 ఉంచాడు.
అవును
కానీ అతను ఎక్కడే ఆవిడ ఎవరి పేరు వస్తుందో అని చెప్పి ఇలాంటి పథకాలు రద్దు చేసిన అదే amaravati నారా chandrababu naidu ప్రారంభించారు.
అవును.
అదే అన్నా క్యాంటీన్ ఇవాళ నారా chandrababu naidu చేతుల మీదుగా ప్రారంభమైంది.
సో అదే 11 సీట్లు వచ్చినా కూడా ఆయన అసలు ఎందుకు నన్ను ప్రజలు తిరస్కరించారని ఆలోచించకుండా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పి కోర్టుకు తిరగడం, లేకపోతే ఇంకా నేను అసెంబ్లీకి రానడం.
సార్ నేను చిన్న నిజం చెప్పడం, ప్రజలందరికీ నిజం చెప్పమంటావా? ప్రజల మధ్య తిరిగినోడికే ఐడియాలు ఉంటాయి, ప్రజల బాధలు తెలుసు, అతను ఏం చేయాలో తెలుస్తుంది.
అవును, వాళ్ళ కష్ట నష్టాలు.
అతను నిన్నటిదాకా జైల్లో ఉన్న వ్యక్తి, ఎప్పుడు 4 గోడలు ఉండే వ్యక్తికి ఏం తెలుస్తుందండి?
అవును.
ఎక్కడికైనా పోవాలంటే పరదలు కట్టుకుని వెళ్తాడు. ఇలాంటి వ్యక్తికి మనం ఓట్లు వేసి ప్రజలు తెలియక ఒకసారి ఒకసారి అంటే వేశారు. ఇంకా జీవితంలో ఓటు కాదు కదా, అతను వస్తుంటే భయపడతారు.
కానీ అసలు ఈ 2 నెలలకే కూటమి ప్రభుత్వం విధ్వంసం జరిగిపోతుంది. అసలు ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. 36 మందిని చంపేశారంటే ఎవరంటే పేర్లు చెప్పడం, మరి ఇంకా ప్రజలు నమ్ముతారు ఆయన చెప్పే మాటలంటే.
అతను సొంత ఛానల్ ఒకటి ఉంది, సాక్షి ఛానల్ ఒకటి, చండాల పేపర్ ఒకటి ఉంది. ఈ 2 పేపర్లలో తప్ప మిగతా పేపర్లలో ఎవరు ఏ జర్నలిస్ట్ కనపడలే.
అవును
జర్నలిస్ట్ సోదరులు కూడా 5 సంవత్సరాలు చెప్పడానికి భయపడిన రోజులు కూడా ఉన్నాయి.
అవును
అలాంటిది ఈరోజు వాళ్ళ ఛానళ్ళు వాళ్ళ పేపర్లు తప్ప మిగతా పేపర్లలో 36 మంది చచ్చిపోతే ఏ పేపర్లో రాయలా.
అవును సో ఓవరాల్గా ఏమంటారు సార్, ఈ రోజున కూటమి ప్రభుత్వం చెప్పినట్టుగా సూపర్ 6 పథకాలు కానివ్వండి, అంటే చాలా సమస్యలు ఉన్నాయి, ఎన్నో ఎన్నో సవాళ్ళతో కూడుకున్నటువంటి ప్రభుత్వం ఈ రోజున మనం చూస్తున్నాం. chandrababu naidu గారు సంపద సృష్టించి నేను ఇవన్నీ చేయగలనని చెప్పి గట్టి భరోసా ఇచ్చారు. అది ఫుల్ఫిల్ అవుతుంటారా?
100% చేస్తారు సార్. సంపద సృష్టించి ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానం నిలబెట్టడానికి chandrababu naidu గారు ప్రయత్నిస్తున్నారు. ఆ విషయంలో మాత్రం pawan kalyan గారు కానీ chandrababu naidu గారు జోడెద్దురుగా మంచి పరిపాలన అందిస్తారు. ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. మా అందరూ కూడా అండగా నరేంద్ర మోడీ గారు ఉన్నారు. అదేవిధంగా amaravati సగం ఇప్పుడు పూర్తి ఇంకా చూడండి, 1.5 ఇయర్లో ఉద్యోగాలు వస్తాయి. చాలామందికి నిరుద్యోగ ఆటి కూడా చూస్తున్నాము.
అవును,
ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా పరిపాలన కొనసాగితే ఏ పథకం కూడా ఆపేయలేదు.
రైట్,
ఇప్పుడు చంద్రబాబును ఇప్పుడు అతను అమ్మఒడికి ప్రారంభించాడు, దాన్ని మనం తల్లికి వందనాన్ని పెట్టాం, కానీ మంచి పథకం ఆదరించారు, దాన్ని చంద్రబాబు కొనసాగిస్తున్నారు కదా, అలాగే సైకిల్ తీసేయలేదు కదా.
అవును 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 అవును.
అవన్నీ జగన్మోహన్ రెడ్డి ఆలోచించుకోవాలి.
సో పేదలకు మంచి చేయడమే కావాలి ఇక్కడ, ఏదైనా సరే పేదలకు మంచి చేయడం అనేది ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్.
పేద సార్ కడుపు నిండా అన్నం పెడుతుంటే ఎంత ఆనందంగా ఉంటారు వాళ్ళు.
అవును.
అది చాలు, ఇక్కడ కళ్ళ ముందు కనపడిపోతుంది వాళ్ళు ఎంత ఆనందంగా ఉండారని.
ఈ రోజున 5 రూపాయల భోజనం అన్న రైస్ బాగుందా అసలు? ఎలా ఉంది క్వాలిటీ, ఎలా ఉంది?
రైస్ బాగుందన్న,
సో పప్పు కానీ సాంబార్ కానీ అన్నీ కూడా క్వాలిటీగానే ఉన్నాయా?
బాగానే క్వాలిటీ బాగుంది.
కొంచెం తినేలాగా ఉందంటారా లేకపోతే ఏదో 5 రూపాయలు కదా అని అవునా?
మధ్యతరగతి కుటుంబానికి సరిపడిద్ది. మధ్యతరగతి కుటుంబానికి సరిపోయిద్ది. ఓ పూట తినటం అంటే రూ. 5 కంటే మంచిదే.
అవును. సో 100 రూపాయలు పెట్టి బయట తినే దాని బదులు 95 రూపాయలు ఆ వ్యక్తికి మిగిలినట్టే కదన్నా ఈ రోజున.
అవును. ఈరోజు ఇక్కడ చూసుకుంటే ఎదర మీల్స్ ప్లేట్ వచ్చి 60, రూ.
60 రూపాయలు.
60. ఒక సామాన్యుడి కూలి ఎంత ఉందంటే ఈరోజు 450 నుంచి 600 లోపు ఉంది.
అవును.
మరి ఆయన ఒక్కడే మరి ఇంట్లో పోషించుకోవాలి, చేసుకోవాలంటే చాలా కష్టమే కదా మరి.
సో
అలాగే రూ. 5కి ఒక ప్రతి బాబాయ్ కానీ పెద్ద వయసు అయిన కానీ చుట్టుపక్కల వచ్చిన వాళ్ళు ఉన్నారంటే కారణం ఏంటంటే ఒక మధ్యతరగతి సామాన్య మానవుడికి ఈ భోజనం సరిపోతుందంటే మంచిది.
అవును అవును సో అంటే ఈ ఈ కూరలు కానీ లేకపోతే ఇంత నాణ్యంగా మంచినీళ్ళు లేకపోతే ప్లేట్లు అసలు ఇవన్నీ కూడా ప్రభుత్వం
ప్రస్తుతం ఇంతకుముందు మీద ఇప్పుడు అంటే ఇంతకుముందు ఒకసారి తిన్నాము అన్నా క్యాంటీన్లోనే, అప్పుడు మీద ఇప్పుడు బాగుంది.
ఇంకా ఎక్కువగా క్వాలిటీగా అందిస్తుంది.
ఇంక ఇప్పుడు బాగుంది. క్వాలిటీగానే ఉంది.
సో ఇదంతా కూడా ప్రభుత్వానికి కొద్ది ఖర్చుతో కూడుకుందారన్న, అంటే వాళ్ళు చెప్పారు కాబట్టి దీన్ని నిజానికి గత 5 ఏళ్ల కంటే ఖర్చులు ఇప్పుడు పెరిగినాయి.
అవును అవును, ఆ మాట ఇచ్చారు కాబట్టి నిలబెట్టుకున్నారు.
కందిపప్పు రేటు కానీ బియ్యం రేటు కానీ అన్నీ పెరిగినాయా లేదా?
పెరిగినాయి పెరిగినాయి అన్న, పెరగకుండా దొరకదుగా, దొరకదు కదా.
5 రూపాయలు దొరుకుతుంటారా?
మాట ఇచ్చారు కాబట్టి నిలబెట్టుకుని anna canteen ఆగస్టు 15 స్టార్ట్ చేస్తామన్నారు.
సో ఇలాంటివి కొనసాగించాలి, ప్రజలకు ఇలాంటివే కావాలి. రైట్.